యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? ఈనాటి వాక్య పఠనాలు, రెండవ ఆగమన కాలంలో వాక్య పఠనాలు మనందరికీ ఒక నూతన ఆశను, ఉత్తేజాన్ని మనలో పెంపొందిస్తూ ఉన్నాయి. ఈ మూడు పఠనాలు కూడా మనలో ఒక కొత్త ఆశ, న్యూ Hope మన జీవితంలో ఇస్తూ ఉన్నాయి. ఈనాటి వాక్యాన్ని ప్రియులారా, నేను ఒక చిన్న కథతో ప్రారంభిస్తూ ఉన్నాను. 4 క్రొవ్వొత్తులు వెలుగుతూ ఉన్నాయంట. వారిలో మొదటి క్రొవ్వొత్తు ఇలా అంటుంది. ఆ క్రొవ్వొత్తులు ఒక క్రొవ్వొత్తు మరొక క్రొవ్వొత్తుతో మాట్లాడుకుంటూ ఉన్నాయి. ప్రజలందరూ ఆ మాటలు వింటూ ఉన్నారంట. అయితే మొట్టమొదటి క్రొవ్వొత్తు అంటుంది, నా పేరు శాంతి అని క్రొవ్వొత్తి వెలుగుతూ వెలుగుతూ నిట్టూర్పు ఈడుస్తూ ఇలా అంది, బాధతో ఇలా అంది, నా పేరు శాంతి, కానీ ప్రజలు శాంతిని కోరుకోవట్లేదు, సమాధానాన్ని కోరుకోవట్లేదు. ఎప్పుడు వాళ్ళు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటున్నారు, యుద్ధాలు చేసుకుంటున్నారు, సమాధానంగా ఉండట్లేదు. కుటుంబాల్లో అక్కా చెల్లెల మధ్య, అన్నదమ్ముల మధ్య అనేక విధాలుగా గొడవలు వస్తున్నాయి, పోట్లాట్లు వస్తున్నాయి. ప్రజలకు నేనంటే ఇష్టం లేదు అని బాధపడుతూ డిస్కరేజ్మెంట్తో, నిరుత్సాహంతో ఆ కొవ్వొత్తి స్లోగా ఆరిపోవటం ప్రారంభించింది ప్రియులారా. కాసేపటికి రెండవ క్రొవ్వొత్తి మాట్లాడటం ప్రారంభించింది. నా పేరు విశ్వాసం, ఫెయిత్. ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత ప్రపంచంలో ప్రజలందరూ నన్ను నిరుపయోగం అనుకుంటున్నారు, నేను యూజ్లెస్ అనుకుంటున్నారు. వాళ్ళందరూ దేవుడు లేకుండానే తమ జీవితంలో వాళ్ళు చక్కగా ఉండగలము అని అనుకుంటున్నారు, అపోహ పడుతున్నారు. We don't need God, దేవుడితో మాకు పని లేదు, మాకు అన్నీ ఉన్నాయి, మాకు ఇన్సూరెన్స్ ఉంది, యాక్సిడెంట్ అయితే, కార్ యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ ఉంది, అనారోగ్యం బాగోతే ఇన్సూరెన్స్ ఉంది, నాకు దేవుడితో పని లేదు అని కొంతమంది అనుకుంటున్నారు. కాబట్టి విశ్వాసం లేదు. అనారోగ్యం ఉన్నప్పుడే దేవుడిని కావాలనుకుంటున్నారు, కానీ ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎవరు దేవుని గురించి తలంచట్లేదు అని రెపరెపలాడుతూ బాధపడుతూ ఆ క్రొవ్వొత్తి నెమ్మదిగా ఆరిపోవటం ప్రారంభించింది. అప్పుడు ప్రియులారా, మూడో క్రొవ్వొత్తి మాట్లాడటం ప్రారంభించింది. నా పేరు ప్రేమ అని చెప్తూ, నా పేరు ప్రేమ అని ప్రారంభించింది. కానీ ప్రజలకి నాతో పని తగ్గిపోయింది, వాళ్ళలో అసూయ పెరిగిపోయింది, వాళ్ళు ప్రేమించుకోవటానికి బదులుగా తమ డబ్బును ఎక్కువగా ప్రేమిస్తున్నారు, లేకపోతే వారు స్వార్థం చూసుకుంటున్నారు, అసూయగా ఉంటున్నారు, ఒకరి పట్ల ఒకరు ప్రేమాభిమానాలు, మానవ సంబంధాలు సన్నగిల్లిపోతున్నాయి అని బాధపడుతూ స్లోగా స్లోగా ఆ కొవ్వొత్తు కూడా ఆరిపోయింది. సో మొట్టమొదటి కొవ్వొత్తు శాంతి ఆరిపోయింది, రెండవ క్రొవ్వొత్తు విశ్వాసం ఆరిపోయింది, మూడవ కొవ్వొత్తు ప్రేమ అది కూడా ఆరిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆ గదిలోకి ఒక చిన్న పిల్లోడు వచ్చాడు ప్రియులారా. ఆ చిన్న పిల్లోడు వచ్చి ఈ మూడు కొవ్వొత్తులు ఆరిపోవటం చూసి చాలా బాధపడ్డాడు. బాధపడ్డ, అయ్యో మీరు వెలగాలి కదా, మీరు వెలిగి అందరికీ జ్యోతినివ్వాలి కదా, వెలుగునివ్వాలి కదా, మీరు ఇదిగో శాంతి ఇవ్వాలి, ఇదిగో మీరు విశ్వాసం ఇవ్వాలి, ఇదిగో మీరు ప్రేమను పంచాలి, మీరు ఆరిపోయారు ఏంటని ఆ పిల్లోడు బాధపడుతూ ఉంటుంటే అప్పుడు నెమ్మదిగా నాలుగో కొవ్వొత్తందంట, చిన్న బాలుడా ఏడవద్దు, బాధపడొద్దు, నా పేరు హోఫ్ను అంటే ఆశ, నేను ఆశా జ్యోతిని, ఏడవద్దు, నేనున్నంతకాలం మన ఇద్దరం కలిసి ఆ మూడు కొవ్వొత్తులు కూడా వెలిగిద్దామని ఈ యొక్క ఆశ అనే కొవ్వొత్తు శాంతిని వెలిగించింది, విశ్వాసాన్ని వెలిగించింది, ప్రేమ అనే కొవ్వొత్తుని వెలిగించింది. తద్వారా నాలుగు కొవ్వొత్తులు వెలుగుతూ ఉన్నాయి. ప్రియులారా, ఇది ఒక చిన్న కథ, కానీ దీనిలో చాలా లోతైన అర్థాలు ఉన్నాయి. ప్రపంచంలో ప్రియులారా శాంతి లేదు, సమాధానం లేదు, కుటుంబాలలో లేదు, దేశాల మధ్య లేదు, గ్రామాల మధ్య లేదు, అన్ని చోట్ల గొడవలు, తగువులు, మనస్పర్ధలు ఉన్నాయి. విశ్వాసం కూడా ప్రపంచంలో లేదు ప్రియులారా. గుడికి ఎక్కువ మంది జనాభా వెళ్ళట్లేదు. ఇప్పుడు యూరప్ దేశంలో కొంతమంది అంటారు, ఫాదర్ గారండి మీరు ఎలా ఉండగలుగుతున్నారు అక్కడ, ప్రజలు ఎక్కువగా గుడికి రారు కదా, ఇక్కడ గుళ్ళు ఎప్పుడు కూడా సగానికి సగం ఖాళీగా ఉంటాయి కదా, ఎలా ఉండగలుగుతున్నారు, అక్కడ వాక్యాన్ని ఎలా బోధిస్తున్నారు అని మీలో కొంతమంది అడుగుతారు. ఇది ఇండియాలో, యూరప్లోనే కాదు, ప్రపంచమందంతటా కూడా దేవుని మీద భక్తి తగ్గిపోతుంది ప్రియులారా. ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోతున్నారు. అనారోగ్యం వచ్చినప్పుడే దేవుణ్ణి గుర్తుంచుకుంటున్నారు, కానీ మామూలు రోజుల్లో ఎవరో దేవుణ్ణి గుర్తుంచుకోవట్లేదు. ఇది కూడా ఒక లోపం ప్రపంచంలో ఉంది. మూడవది ప్రేమ. కుటుంబాల్లో కూడా ప్రేమ లేదు. అసూయ, స్వార్థం, ఈగోయిజం, నాకే కావాలి, అన్నీ నాకే ఉండాలి, నా కుటుంబమే బాగోవాలి, నా భర్తే బాగోవాలి, నా పిల్లలే బాగోవాలి, పక్కనోళ్ళు ఏమైనా నాకు సంబంధం లేదు అనుకున్న రోజుల్లో ప్రియులారా, ఇదిగో ఈ మూడో కొవ్వొత్తి ఆరిపోతుంది. కానీ ఈ యొక్క ఆశ అనే కొవ్వొత్తు, దేవుడు మనకు ఆశ, ఆ నాలుగో కొవ్వొత్తు దేవుడే, దేవుడే ఈ కొవ్వొత్తుని వెలిగిస్తూ ఉన్నాడు. మనకి కొన్ని రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం ఒక పాట ఉండేది, ఒక చిన్న పాట, వెలిగించుమయా నా యేసయ్యా నా జీవన దీపం నీవేనయ్యా, వెలుగించుమయా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా. శరణం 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 దేవా, శరణం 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 దేవా, వెలుగించుమయా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా. Praise the lord. ప్రియులారా, మన జీవితంలో దేవుడు ఆశా జ్యోతిని వెలిగిస్తూ ఉన్నాడు. ఈనాటి మొదటి పట్టణంలో మనం ఏం చూస్తున్నామంటే బారూకు గ్రంథము 5వ అధ్యాయము 1 నుండి 9వ వచనం వరకు మన వాక్యమును చూసినట్లయితే అక్కడ యావే ప్రభువు చెబుతున్నాడు. ప్రియులారా, ముందుగా బారూకు ఎవరు? బారూకు ప్రవక్త యిర్మీయా ప్రవక్త యొక్క స్నేహితుడు, సరే శిష్యుడు కూడా అనవచ్చు. ఎందుకంటే యిర్మీయా ప్రవక్త దగ్గర ఉంటూ మరి యిర్మీయా యొక్క స్నేహాన్ని పొందుతూ యిర్మీయా దగ్గర ఉన్నటువంటి విషయాలను నేర్చుకుంటూ ఉన్న వ్యక్తి బారూకు ప్రవక్త. ఈ బారూకు ప్రవక్త మరి నిరాశలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను, లేకపోతే బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకి ఒక వర్తమానాన్ని చెప్తున్నాడు, ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. ఏమంటున్నాడు చూడండి, ఈ బారూకు గ్రంథము 5వ అధ్యాయం 1వ వచనం మనం చూసుకున్నట్లయితే, యెరూషలేము నీవు విచార వస్త్రములను తొలగింపుము. Praise the lord, హల్లెలూయా. నీవు విచార వస్త్రమును తొలగింపుము. తొలగించి ఏం చేయాలి? దైవ వైభవము అనెడు శాశ్వత సౌందర్యమును ధరింపుము. నీవు దేవుని నీతి వస్త్రమును కప్పుకొనుము. నిత్యుడైన దేవుని వైభవమును కిరీటమును తలపై పెట్టుకొనుము. దేవుడు ఆకాశము క్రింద నరులకెల్లా నీ సౌందర్య వైభవమును చూపించును. Praise the lord. నాకు బాగా నచ్చిన మాట, నీవు విచార వస్త్రమును తొలగింపుము. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన దేవుని కుమార్తె, దేవుడు ఈ రోజు నీతో అంటున్నాడు, నీవు విచార వస్త్రమును తొలగింపుము. నీలో ఉన్న బాధను తొలగించేసే, తీసివేసే, నీలో ఉన్న ఆందోళన తొలగించేసే దేవుణ్ణి నమ్ము, దేవుని మీద విశ్వాసముంచు. ఆయన నమ్ముకొని ఉంటే దేవుడు నిన్ను ఎప్పుడు కూడా నీ విశ్వాసాన్ని వమ్ము చేయడు. ఆయన నీతో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. నీవు విచార వస్త్రమును తొలగింపుము. ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకోండి. దేవుడే నీతో అంటున్నాడు. ఈరోజు దేవుడు నాతో అంటున్నాడు, జోజప్ప, నీ విచార వస్త్రమును తొలగించు. విచార వస్త్రం అంటే మనలో ఉన్న బాధను తొలగించు.
అది దేవునికి సమర్పించు. దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు మారుస్తాడు. దేవుడు నీ స్థితిగతుల్ని సమస్తం ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆయన నమ్మి నువ్వు విశ్వసిస్తే దేవుడు తప్పకుండా నీకు నూతన జీవితాన్ని ప్రసాదిస్తాడు. నీవు విచార వస్త్రమును తొలగింపుము. తర్వాత ప్రియులారా, 4వ వచనంలో దేవుడు చెప్తున్నాడు, నీ నీతి నుండి శాంతిని, నీ భక్తి నుండి కీర్తిని బడయు దానవు అని ఆయన మీకు శాశ్వతముగా పేరు పెట్టును. చూసారు, ఇక్కడ మాటలు చూడండి, నీ నీతి నుండి శాంతి. శాంతి ఎక్కడి నుండి వస్తుంది? మనశ్శాంతి ఎక్కడి నుండి వస్తుంది? సమాధానం ఎప్పుడు వస్తుంది? నీతి కలిగి జీవిస్తే వస్తుంది. వాక్యం స్పష్టంగా చెప్తుంది, నీ నీతి నుండి శాంతి. అంటే నీతి కలిగి జీవిస్తే శాంతితో జీవిస్తావు, సమాధానంతో నువ్వు జీవిస్తావు. కానీ నీతి లేకుండా అన్యాయంగా విచ్చలవిడిగా నువ్వు జీవిస్తే నీ జీవితంలో శాంతి ఉండదు. అండర్లైన్ చేసుకున్న బైబిల్లో, నీతి నుండి శాంతి వచ్చును. నీతి కలిగి జీవిస్తే శాంతి సమాధానంగా ఉంటావు. డబ్బులు లేకపోయినా పర్వాలేదు, కడుపు నిండా తింటావు, ఉన్నదో తింటావు, కళ్ళ నిండా నిద్రపోతావు. ఎప్పుడు? నీతి కలిగి జీవిస్తే. నీలో నీతి లేకపోతే నీకు శాంతి ఉండదు, సమాధానం ఉండదు, ఆనందము ఉండదు. నీతి కలిగి జీవించండి. ప్రతి ఒక్కరూ నిజాయితీ కలిగి జీవించండి, అప్పుడు మీకు శాంతి ఉంటుంది. తర్వాత చూడండి, నీ భక్తి నుండి కీర్తిని బడయుదు. నీకు భక్తి ఉంటే, భక్తి కలిగి జీవిస్తే దేవుడు నీకు కీర్తిని ఇస్తాడు. దేవుడు నీకు అన్ని భక్తి ఉంటే నీకు కీర్తిని ఇస్తాడు. తర్వాత ప్రియులారా, ప్రభువు ఆనాటి ప్రజలతో అన్న మాట ఏమని చూడండి, ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నారన్న, వాళ్ళకి స్వతంత్రం లేదు, వారు బాధతో ఉన్నారు, ఆందోళనతో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు. అయ్యో మా పరిస్థితి ఏంటి ఇలా ఉంది, దేవా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని ఆశీర్వదించు, ఈ యొక్క బాధ నుండి మమ్మల్ని పైకి తీసుకురా అని వాళ్ళందరూ భయముతో, ఆందోళనతో, డిస్కరేజ్మెంట్తో, డిసప్పాయింట్తో ఉన్నప్పుడు బారూకు ప్రవక్త ద్వారా దేవుడు వారికి ఒక ఆశా జ్యోతిని వారికి అందిస్తూ ఉన్నారు. ప్రభు వారికి సెలవిస్తున్నారు. 5వ వచనం మీరు చూసినట్లయితే బారూకు గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనంలో, యెరూషలేము నీవు లేచి కొండపై నిలుచుండి పవిత్రుడైన దేవుడు నీ బిడ్డలను తూర్పు పడమరల నుండి కొనువచ్చుటను చూడుము. Praise the lord. అంటే ఏంటి? తూర్పు పడమరల నుండి నీ బిడ్డలు రావటం అంటే బానిసత్వములో ఉన్న నీ ప్రజలు, కృంగిపోయిన నీ ప్రజలు, ఇదిగో నిరాశలో ఉన్న ప్రజలు, నా జీవితం వ్యర్థం, నేను దేనికి పనికిరాను, నేను జీవితంలో దేనికి నేను పనికిరాను, I'm useless fellow అని నువ్వు అనుకుంటుంటే, నువ్వు విలువలేని దానిగా నువ్వు పరిగణించుకుంటుంటే, నీ జీవితం అంతా అంతమైపోయింది, ఇక నీ జీవితం శూన్యం అని నువ్వు భావించుకున్నట్లయితే దేవుడు నీతో అంటున్నాడు ఈరోజు ఏమని? తూర్పు పడమరల నుండి దేవుడు నిన్ను తీసుకొని వచ్చు. నువ్వు ఎక్కడెక్కడ ఇరుక్కుపోయావో, ఏ బాధల్లో ఉన్నావో, ఏ బలహీనతలో కూరుకొని పోయావో, ఏ దుఃఖముతో నీ గుండె బరువెక్కిపోయిందో ఆ ప్రదేశంలో దేవుడు నిన్ను వదిలిపెట్టకుండా ప్రియులారా చెప్తున్నాడు, పవిత్రుడైన దేవుడు నీ బిడ్డలను తూర్పు పడమరల నుండి కొనివచ్చును అంటే ఆ దేవాతి దేవుడు నిన్ను వదిలిపెట్టకుండా నిన్ను వెంట పట్టుకొని తీసుకొని వస్తాడు. ఆయన నిన్ను మోసుకొస్తాడు. నీ భారాన్ని నువ్వు ఆయనపై మోపు. విచార వస్త్రమును నీవు ఈరోజు తీసివేసేయి. ప్రభువు మీద నువ్వు ఆధారపడు ప్రియులారా. తర్వాత వాక్యంలో దేవుడు చెప్తున్నాడు 6వ వచనంలో చూడండి, కానీ దేవుడు ఇప్పుడు వారిని నీ చెంతకు తీసుకొని వచ్చుచున్నాడు. ఎలా తీసుకొస్తాడు? 7వ వచనంలో చెప్తున్నాడు, సురక్షితముగా తీసుకొని వస్తాడు. దేవుడు తన బిడ్డల్ని సురక్షితముగా తీసుకొని వస్తాడు. అక్కడ 7వ వచనం నేను చదువుతాను, బారూకు గ్రంథము 5వ అధ్యాయం 7వ వచనంలో, ఇశ్రాయేలీలు దైవమహిమతో సురక్షితముగా తిరిగి వచ్చుటకై ఉన్నత పర్వతములను శాశ్వత నగరములను చదును చేయవలెను, లోయలను పూడ్చి నేలను సమతలము చేయవలెను అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రజలు సురక్షితంగా రావాలి. రావాలంటే ఏం చేయాలంట? లోయలు పూడ్చాలి, కొండల్ని సమానం చేయాలి. ఈ లోయలేంటి, కొండలేంటి అంటే ఇటు చాలా లోతైన అర్థాలు ఉన్నాయి ప్రియులారా. ఏంటంటే లోయలను పూడ్చాలి, లోతు. ప్రియులారా, మనందరికీ లోయలు ఉన్నాయి మన హృదయాల్లో. లోతు అంటే మనకేవైతే లోపిస్తున్నాయో మన జీవితంలో, ఏంటి ఈ లోయ? శాంతి అనే లోయ మనకు ఉంది. సమాధానం అనే లోయ అంటే అది లోయ ఉండటం అంటే అక్కడ ఏదో లోపిస్తుంది మనలో. శాంతి లోపిస్తుంది, విశ్వాసము లోపిస్తుంది, ప్రేమ లోపిస్తుంది. ఈ లోయలన్నీ పూడ్చాలి. లోయలను పూడ్చి నేలను సమతలము చేయవలనని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. ఇక్కడ చూడండి మరో పర్వతములను శాశ్వత నగరములను చదును చేయవలెను, చదును చేయవలెను, చదును చదును పర్వతాలంటే రకరకాల అర్థాలు ఉన్నాయి. ఇంకో అర్థం ఏంటంటే అహంకారం, ఎప్పుడు ఎత్తు, నేను I am great, I am best, నన్ను మించినోడు లేడు, నేనే గ్రేట్ అంటే అది అహంకార పర్వతం, అహం.
ఈ పర్వతాన్ని ఏం చేయాలంట? చదును చేయాలంటే అహాన్ని తగ్గించాలి, గర్వాన్ని తగ్గించాలి, మనలో ఉన్న ఈగోయిజాన్ని తగ్గించాలి, నేను ఈ తలెగరైటాన్ని తగ్గించాలి. ఈ పర్వతాన్ని ఏం చేయాలి? చదును చేయాలి, లోతునేమో పూడ్చాలి. అంటే ఇక్కడ ఉన్న పర్వతాన్ని చదును చేయటం అంటే ఇప్పుడు మన మేరువా పోస్తారు కదా, అది ఇల్లు కట్టే ముందు బేస్మెంట్ వేసే ముందు అంతా సమానం చేస్తారు కదా. ఎలా? ఎక్కడైతే ఎత్తుగా ఉందో దాన్ని నరికేసి పారతో చెక్కేసి ఎక్కడైతే లోతుందో ఆ లోతును పోడ్చాలి, ఎత్తు ఫలాలు సరిచేయాలి, అంత చదును చేయబడాలి. అహంకారం ఉన్నప్పుడు అహంకారాన్ని తొలగించుకోవాలి, అహంభావాన్ని తొలగించుకోవాలి ప్రియులారా. లోతులను పోడ్చాలి. ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో, ఎక్కడైతే తప్పులు ఉన్నాయో, ఎక్కడైతే బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనతలు సరి చేసుకోవాలి. అప్పుడు ప్రభువు సురక్షితముగా మనల్ని తీసుకుని వస్తాడు ప్రియులారా. మనం కనుక అహంకారాన్ని తొలగించుకుంటే, మనలో ఉన్న గర్వాన్ని తొలగించుకుంటే, తర్వాత లోతులు మనలో ఏమైతే లోపిస్తున్నాయో, దైవ ప్రేమ లేదు, విశ్వాసం అనే లోపం మనలో ఉంది, అవిశ్వాసం అనే లోపం ఉంది, అశాంతి అనే లోపం ఉంది, అసూయ అనే లోపం ఉంది, గర్వం అనేవి ఉన్నాయి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు ప్రియులరా, అడవులు పెంపు చెందిన, ఎక్కడ అడవులు పెంపు చెంది ఇశ్రాయేలు నీకు నీడనిచ్చును. చెట్లు అంట సుగంధ వృక్షాలతో దేవుడు నీకు నీడనిస్తాడు. Praise the lord. నువ్వు ఎండలో వెళ్తుంటే సుగంధ వృక్షాలచే దేవుడు నీకు నీడనిస్తాడు. ప్రియులారా, ఈ మొదటి పట్టణం మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి చదువుకోండి. చాలా లోతైన అర్థాలు ఈ యొక్క మొదటి పట్టణంలో ఉన్నాయి ప్రియులారా. అదేవిధంగా ప్రియులారా, ప్రభువు చెప్తున్నాడు ఈనాటి రెండో పట్టణంలో నాకు చాలా ఇష్టమైన మాట. నేను ఇప్పుడు పూజకి వెళ్ళిపోవాలి, ఎక్కువ టైం లేదు కాబట్టి తక్కువ టైంలో చెప్తున్నాను. ఈనాటి రెండో పట్టణంలో పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన లేఖలో ఒక మంచి మాట ఉందండి. ఏంటి ఆ మంచి మాట? ప్రతి బ్రదర్కి, ప్రతి సిస్టర్కి, మ్యారేజ్ అయిన వాళ్ళకి ఈ మాట చాలా ముఖ్యం. చూడండి, ఫిలిప్పీలకు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 6వ వచనం మీరు చూసినట్లయితే, కనుక మీ యందు ఇంతటి మంచి పనిని ప్రారంభించిన దేవుడు క్రీస్తు యేసు దినమున అది సంపూర్ణమగు వరకు కొనసాగించునని మీకు నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏంటంట, దేవుడు మీ యందు ఒక పనిని ప్రారంభించాడు. ఆ పనిని మధ్యలో వదిలిపెట్టడు. ఆయన ప్రారంభించాడు. అది సంపూర్ణమగు అంత వరకు ఆయన యేసు మిమ్మల్ని సంపూర్ణమయ్యే వరకు మీతో ఉంటాడు. ఇంకోసారి చదువుతున్నా చూడండి, కనుక మీ యందు ఇంతటి మంచి పనిని ప్రారంభించిన దేవుడు క్రీస్తు యేసు దినమున అది సంపూర్ణమగు వరకు కొనసాగించును. దేవుడు కొనసాగిస్తాడు. God has started something in you and he will not leave you until it comes to perfection.
దేవుడు మీలో ఒక పనిని ప్రారంభించాడు. నేను బ్రదర్గా ఉన్నప్పుడు ఈ వాక్యాన్ని చదివాను. దేవా, నువ్వు నన్ను నీ యొక్క వాక్య సేవకై పిలిచావు, నీ పాద పూజకై నన్ను పిలిచావు, నీ వాక్యమును బోధించడాక నన్ను పిలిచావు. నాలో ఒక పనిని నువ్వు ప్రారంభించావు తండ్రి, ఇది మధ్యలో ఆగిపోకూడదు. నేను బ్రదర్గా మధ్యలో వెనక రాకూడదు, నేను చివరి వరకు ఉండాలి, ఒక గురువు అవ్వాలి. నాలో నువ్వు ప్రారంభించిన ఈ పని సంపూర్ణము చేయి తండ్రి అని నేను ప్రార్థించేవాడిని. మీరు కూడా వివాహ జీవితంలో ఉన్న వాళ్ళు కూడా, దేవా నాకు ఈ యొక్క వివాహ పిలుపునిచ్చావు, ఈ వివాహ జీవితంలో నేను చివరి వరకు ఉండటానికి నాలో నువ్వు పని చేసి ప్రారంభించిన ఈ పని పూర్తి అయ్యే అంతవరకు నన్ను వదలకు తండ్రి, నాతో ఉండు తండ్రి అని మీరు ప్రార్థన చేయాలి ప్రియులారా. మధ్యలో దేవుడు వదిలిపెట్టడు, నువ్వు వదిలేస్తే తప్ప. నువ్వు వదిలేస్తే తప్ప ఆయన మాత్రం నిన్ను వదిలిపెట్టడు. నీకు స్వేచ్ఛ ఉంది కదా, నువ్వు వదిలిపెట్టుకుంటే నువ్వు వదిలిపెట్టుకో. ఏదైనా ఒక బ్రదర్గా నువ్వు వచ్చేయాలన్నా, ఒక సిస్టర్గా నువ్వు వచ్చేయాలన్నా, వివాహంలో నువ్వు బయటకు నువ్వు వచ్చేయాలన్నా ఆయన మాత్రం నిన్ను పట్టుకుంటాడు. కానీ నువ్వు వదిలించుకుంటే ఏం చేస్తాడు దేవుడు కూడా? దేవుడు నీకు స్వేచ్ఛనిచ్చాడు కదా. కానీ ఈ యొక్క వాక్యం మీరు అండర్లైన్ చేసుకోండి. పౌలు గారు అంటున్నాడు ఫిలిప్పీలతో, మీ యందు ఇంత మంచి పనిని ప్రారంభించిన దేవుడు చివరి వరకు ఆయన కొనసాగించును. అది ఈ పని పూర్తయ్యే అంతవరకు ఆయన హస్తం నీకు తోడుగా ఉంటుంది, ఆయన కాపుదల నీకు తోడుగా ఉంటుంది, ఆయన రక్షణ నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి ప్రభువుని మీరు అంటి పెట్టుకొని ఉండండి ప్రియులారా. ఎలా అంటి పెట్టుకొని ఉండాలి? మన జీవితం ఎలా ఉండాలంటే ఫిలిప్పీలకు రాసిన లేఖలోనే 1వ అధ్యాయంలో 10వ వచనంలో ఆయన చెప్తున్నారు, అందువలన మీరు ఉత్తమమైన దానినే ఎన్నుకొనగలుగుదురు, అప్పుడు ఆ క్రీస్తు దినమున మీరు కల్మషము లేని వారుగా నిర్దోషులుగా ఉండగలుగుదురు. Praise the Lord. Be blameless and holy before God. ఆయన మనలో పని ప్రారంభించాడు అన్నాం కదా, ఆ పని చివరి వరకు అయ్యేంత వరకు మన సంపూర్ణంగా ఆ యేసయ్య ఆశీస్సులు మనం పొందుకోవాలంటే, యేసయ్య యొక్క దీవెనలు మనం పొందుకోవాలంటే మరి మనం ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి అంటే ఫిలిప్పీలకు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయంలో 10వ వచనంలో పౌలు గారు చెప్తున్నారు, మీరు కల్మషము లేని వారిగా ఉండాలి. Praise the lord. నిర్దోషులుగా ఉండాలి. Praise the lord. ప్రభు నీలో ప్రారంభించిన పని సంపూర్ణంగా 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఉండాలి అంటే, అభివృద్ధి చెందాలంటే, సంపూర్ణంగా నీకు సక్సెస్ నీ జీవితంలో నువ్వు రావాలంటే, ఇదిగో నీవు కల్మషము లేని వాడిగా ఉండాలి, నిర్దోషముగా ఉండాలి అని వాక్యం మనకు చెప్తుంది ప్రియులారా.
ఇదే కల్మషం లేని వారుగా నిర్దోషులుగా ఉండాలని ఈనాటి సువిశేషంలో మరి బాప్తిస్మ యోహాను గారు కూడా మనకు వాక్యములో అదే సెలవిస్తున్నారు. లూకా శుభవార్త 3వ అధ్యాయము 3వ వచనం, లూకా 3:3. అక్కడ ఏం చూస్తున్నాం? యోహాను యోర్దాను నది పరిసర ప్రదేశములందట సంచరించుచు పాపక్షమాపమును పొందుటకై పరివర్తనము చెంది బాప్తిస్మము పొందవలనని ప్రకటించుచుండెను. Praise the lord. బాప్తిస్మ యోహాను గారు ఏం చెప్తున్నారండి? పాపక్షమాపణ పొందటానికై పరివర్తన చెందండి. హృదయ పరివర్తన, పాపక్షమాపణ, కల్మషము లేని వారిగా నిర్దోషులుగా ఉండాలని చెప్పాం. దేనికి? ప్రభు మనలో ప్రారంభించిన పని సంపూర్ణంగా పూర్తవ్వాలంటే, దేవుడు నిన్ను పిలిచిన పిలుపుకి అది సంపూర్ణ. ఒక బ్రదర్గా ఉండి నువ్వు ఫాదర్గా అయ్యి తర్వాత కూడా వాక్యం చక్కగా బోధించాలంటే, ఒక సిస్టర్గా ఉండి నీ జీవితం చివరి వరకు పూర్తి అవ్వాలంటే, లేకపోతే ఒక ఇంకా ఏదైనా ఈ బ్రదర్ సిస్టర్ విషయాలు కదా సరే అవన్నీ పక్కన పెడితే ఇంకా చాలా ఉండే లైఫ్లో, అవన్నీ నీలో పూర్తి అవ్వాలంటే, నువ్వు ఒక ఐఏఎస్లో పూర్తి చదవాలంటే, <clears throat> మంచి మార్కులతో నువ్వు పాస్ అవ్వాలంటే, జీవితంలో నువ్వు ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే నీ ప్రవర్తన ఎలా ఉండాలి? నిష్కల్మషముగా ఉండాలి, కల్మషము లేని దానిగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. అలా ఉండాలంటే బాప్తిస్మ యోహాను గారు చెప్తున్నారు, పాపక్షమాపణ పొందుటకై హృదయ పరివర్తనము చెంది బాప్తిస్మము పొందాలని చెప్తున్నారు. తర్వాత ఏమంటున్నారు ప్రియులారా, యెషయా ప్రవక్త గ్రంథమందు రాయబడినట్లుగా ప్రభువు మార్గము సిద్ధమనర్పుడు, ఆయన త్రోవను తీర్చిదిద్దుడు. దారి సిద్ధపరచాలి. చూడండి, మన కొన్నిసార్లు ఉదాహరణకి బిషప్ గారు మన విచారణకు వస్తున్నారు అనుకోండి, ఏం చేస్తాం? మనం రావటానికి 2-3 రోజుల ముందు చక్కగా రోడ్లన్నీ శుభ్రం చేస్తాం, క్లీన్ చేస్తాం, లేకపోతే ముగ్గులేస్తాం, అంత నీట్ చేస్తాం. లేకపోతే ఉదాహరణకి ఇప్పుడు ఎవరు <clears throat> ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ఊరు వస్తున్నాడు అనుకోండి, మీ గ్రామమే వస్తున్నాడు అనుకోండి, మీరు ఏం చేస్తారు? మొత్తం శుభ్రపరుస్తారు, దారులన్నీ చక్కదిద్దుతారు, ప్లాస్టిక్ పేపర్లు ఎక్కడ ఉంటే ఎత్తేస్తారు, మురుగుంట్లు ఉంటే దాన్ని చక్కగా నీళ్ళ మీద మందు కొడతారు, దోమల మందు కొడతారు, దోమలు చచ్చిపోవాలని దూరం పోవాలని, లేకపోతే అంత డెకరేషన్ చేస్తారు. ఎందుకంటే గొప్ప వ్యక్తి రాబోతున్నాడు. ప్రియులారా, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన యేసు క్రీస్తు రాబోతున్నాడు. కాబట్టి మన దారిని తీర్చిదిద్దాలి, త్రోవను తీర్చిదిద్దాలి, ప్రభు మార్గాన్ని సిద్ధపరచాలి. ఆ దారి ఏదో కాదు, నీ హృదయం. నీ హృదయాన్ని సిద్ధపరచు. నీ హృదయంలో కల్మషము ఉంటే, పాపము ఉంటే, చెత్త ఉంటే సమస్తాన్ని తొలగించు. యేసయ్య నీ హృదయంలోకి రాబోతున్నాడు. ఆయన మార్గమును నువ్వు సరిచేయి. యేసయ్య మార్గాన్ని సిద్ధపరచు.
ప్రభు నీ కొరకై ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. ఆ యేసయ్య ఆయన మార్గమును నువ్వు సిద్ధపరచు, నీ హృదయాన్ని శుద్ధీకరించు, హృదయ పరివర్తన చెందు. నీలో ఉన్న కొండలు పర్వతాలను పెకిలించే, గర్వం, అహంకారం, అసూయ, ద్వేషం తొలగించే, నీలో లోపాలు ఉంటే సవరించుకో, అశాంతి ఉంటే సవరించుకో, అవిశ్వాసం ఉంటే సవరించుకో, ప్రేమ లేకుండా ఉంటే సవరించుకో. ప్రభు మార్గాన్ని సిద్ధము చేయండి ప్రియులారా. ఇక్కడ అన్నారు వక్ర మార్గములు సక్రమము చేయబడును. Praise the Lord. వక్ర మార్గములు సక్రమము చేయబడును. సకల మానవులు దేవుని రక్షణమును గాంతురు. ఎప్పుడు? ఇవన్నీ చేసినప్పుడు సకల మానవులు రక్షణను గాంతురు. ఎప్పుడు? పర్వతాలు పెకలించినప్పుడు, లోయలు పూడ్చినప్పుడు, ప్రభు సక్రమంగా మార్గాన్ని సరిచేసినప్పుడు, వక్ర మార్గాలు సక్రమార్గమైనప్పుడు, నీ హృదయంలో ఉన్న చెత్త చెదారాన్ని నువ్వు తొలగించినప్పుడు, ప్రతి ఒక్కరూ ఒక ఆశా జ్యోతి అయి జ్యోతులు వెలిగించినప్పుడు ప్రభు యొక్క రక్షణను మనందరము కావిస్తాం ప్రియులారా. మరోసారి ఆ పాట వెలిగించుమయ్యా నా యేసయ్య పాడదాం. వెలిగించుమయ్యా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా. వెలిగించుమయ్యా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా. శరణం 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 దేవా, శరణం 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 దేవా, శరణం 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 దేవా, శరణం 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 దేవా. వెలుగించుమయా నా యేసయ్యా, నా జీవన దీపం నీవేనయ్యా, ఆశా జ్యోతి నీవేనయ్యా, ఆశా జ్యోతి నీవేనయ్యా. Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరూ కూడా నాలుగో కొవ్వొత్తిలాగా, ఆశా జ్యోతిలాగా అందరి జీవితాల్లో మీరు ఒత్తులు వెలిగించండి. ప్రతి కుటుంబంలో శాంతి అనే కొవ్వొత్తి వెలిగించండి. ప్రతి కుటుంబంలో విశ్వాసం అనే కొవ్వొత్తుని వెలిగించండి. ప్రతి కుటుంబంలో ప్రేమ అనే క్రొవ్వొత్తుని వెలిగించండి. ఎందుకంటే నువ్వు నేను ఆశా జ్యోతి అన్న కొవ్వొత్తును, నువ్వు ఒక ఆశా జ్యోతివి కావాలి, నేనొక ఆశా జ్యోతిని కావాలి. మనందరము ప్రపంచంలో ఆశా జ్యోతులు కావాలి. దేవుడు మీ అందరిని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.